This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number one eighty eight. Horror మూవీతో గౌతమ్ని భయపెట్టిస్తున్న డెవిల్ తాన్య అసలు అలా ఎందుకు చేస్తుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నైట్ గౌతమ్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి బురద మరకలు అంటిన సూట్ ఐరన్ చేసి పెట్టి కనిపిస్తూ ఉంటుంది. గౌతమ్ ఆ సూట్ మడత విప్పి మరకలు చూస్తుంటాడు. ఎక్కడా మరకలు కనిపించడం లేదు. నువ్వు ఎంత వెతికినా మరకలు కనిపించవులే అంటూ తాన్య అక్కడికి వస్తుంది. గుడ్, బాగానే వాష్ చేశావు అని అంటాడు. నీ దగ్గర నుంచి నేనేమీ పొగడ్తలు ఆశించడం లేదు. నేను జాబ్ చేయాలి, ఇప్పుడైనా ఒప్పుకుంటావా అని అడుగుతుంది. వాష్ చేస్తే జాబ్ గురించి ఆలోచిస్తాను అన్నాను కానీ ఒప్పుకుంటానని నేను అనలేదు కదా అని అంటూ కబోర్డులో నుంచి టవల్ తీసుకుంటూ ఉంటాడు. అంటే ఇప్పుడు నేను జాబ్ చేయడానికి ఒప్పుకోవా అని అడుగుతుంది. చస్తే ఒప్పుకోను అంటూ పొగరుగా చెప్పి టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్తాడు. ఛ అని కోపంగా అనుకొని నిన్ను ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసులే అని మనసులో అనుకుంటుంది. కొద్దిసేపటికి గౌతమ్ తాన్య భోజనం చేయడానికని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అప్పటికే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ మిథున కూడా కూర్చొని ఉంటుంది. ఒక్క రాజశేఖర్ తప్ప అందరూ భోజనాలకు కూర్చుంటే సుచరిత భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. నాన్నగారు భోజనానికి రాలేదేంటమ్మా అని అడుగుతాడు గౌతమ్. మీ నాన్నగారు ఇవాళ ఎందుకో కాస్త డల్గా ఉన్నారా, భోజనం తినాలనిపించడం లేదు అంటే ఒక గ్లాస్ పాలిచ్చాను, తాగి పడుకున్నారు అంటూ భోజనాలు వడ్డిస్తూ ఉంటుంది. గౌతమ్ చెప్పాడని తాన్యా కోసం చికెన్ చేసి పెడుతుంది సుచరిత. వావ్ చికెన్ అంటూ తాన్యా ఆతృతగా సుచరిత వడ్డించే కంటే ముందే ప్లేట్లో భోజనం వడ్డించుకుంటూ ఉంటుంది. నీకు చికెన్ అంటే అంత ఇష్టమా తాన్యా అని అడుగుతుంది మిథున. చాలా ఇష్టం అంటుంది తాన్య లెగ్ పీస్ తింటూ. వెంకట్కి కూడా చికెన్ అంటే చాలా ఇష్టం అంటుంది మిథున తొందరలో. ఆ మాటకి అందరూ మిథున వైపు ఆశ్చర్యంగా చూస్తుంటారు. వాళ్ళ చూపులకి తను తొందరలో అలా అనడం అర్థమై తన మాటను వెనక్కి తీసుకుంటున్నట్టుగా తడబడుతూ, అంటే వెంకట్ కూడా చికెన్ అలా తింటాడని మాట వరుసకి చెప్పాను అని తలదించుకొని భోజనం కలుపుకుంటూ ఉంటుంది. మిథున బాధ అందరికీ అర్థమవుతూ ఉంటుంది. మిథునాని ఆ బాధలో నుంచి బయటకు తీసుకురావడం కోసం, డెవిల్స్ రక్తపు ఫుడ్ని ఇష్టంగా కోరుకుంటాయిలే మిథునా అంటాడు గౌతమ్ తాన్యా వైపు చూస్తూ. నాకు ఇష్టమైనవి తినేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని మీ అన్నయ్యకి చెప్పు మిథునా అంటూ తాన్య చికెన్ లాగిస్తూ ఉంటుంది. వాళ్ళ ఇద్దరి గొడవ చూసి మిథున నవ్వుతుంటే మాట్లాడకుండా భోజనం చేయండి అంటుంది సుచరిత. చికెన్ ఉండడంతో తాన్య ఇష్టంగా తినడం గౌతమ్ చూస్తుంటాడు. కానీ గౌతమ్ కంటే ముందే భోజనం చేసి రూంలోకి వెళ్ళిపోతుంది. అంత ఆతృతగా వెళ్ళిపోయిందేంటి అని అనుకుంటూ గౌతమ్ కూడా కొద్దిసేపటికి భోజనం ముగించి డోర్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి రూమ్లో dark red colour bed light వెలుగుతూ ఉంటుంది. ఎదురుగా టీవీలో ఓ పెద్ద డెవిల్ కనిపిస్తూ హర్రర్ మూవీ నడుస్తూ ఉంటుంది. అది చూసి ఈ డెవిల్ ఎంజాయ్ చేస్తూ మూవీ చూస్తుంటే గౌతమ్కి మాత్రం ఏసీలో కూడా చెమటలు పట్టడం స్టార్ట్ అవుతాయి. ఏ డెవిల్ ఏంటిది అంటూ తన మీద గట్టిగా విరుచుకుపడతాడు. హర్రర్ మూవీ గౌతమ్, డెవిల్స్ ఇప్పటికీ ఎంతమంది పొట్ట చీల్చి పేగులు తిని రక్తాన్ని తాగాయో తెలుసా? సూపర్గా ఉంది మూవీ, నువ్వు కూడా చూసి ఎంజాయ్ చేద్దుగనరా అంటుంది నవ్వుతూ. ఎంజాయ్ చేయటం కాదు, నిన్ను చంపేస్తాను, ముందు ఆ టీవీ ఆఫ్ చేయి అంటాడు కోపంగా కళ్ళకి చేతుల్ని అడ్డు పెట్టుకుని. డెవిల్స్కి వారసురాలైన నేను సగంలో మూవీ ఆఫ్ చేస్తే ఈ డెవిల్కి మొగుడైన నీ మీద ఆ డెవిల్స్ పగపడతాయి అంటుంది తాపిగా. తన మీద కోపంతో కళ్ళు తెరిచి చూస్తూ, ఏ రాక్షసి, నా వీక్నెస్తో ఆడుకోకు అని అంటాడు. అలా అరవగానే టీవీలో ఒక దెయ్యం గట్టిగా అరుస్తూ భయంకరంగా కనిపిస్తుంది. దెబ్బకు వచ్చి బెడ్ మీద కూర్చున్న తాన్యాని అతుక్కుంటాడు. అది చూసి తాన్య నవ్వు కంట్రోల్ చేసుకుంటూ, భలే వచ్చావు గౌతమ్, ఇద్దరం కూర్చొని భయంకరమైన హర్రర్ మూవీ చూద్దాం పట్టు అని అంటుంది. అప్పటికే చెమటలు పట్టి ముద్ద ముద్ద అయిపోయి బెదురుగా చూస్తూ, నన్ను ఎందుకే ఇలా చంపుతున్నావు అని అంటాడు. లేకపోతే బురద మరకలు అంటిన సూటుని చచ్చిందాకా నాతో వాష్ చేయించుకొని నేను జాబ్ చేస్తానంటే పర్మిషన్ ఇవ్వవా అని అంటుంది. ఓహో, అది మనసులో పెట్టుకొని ఇదంతా చేస్తున్నావా అంటాడు కోపంగా. అంతలోనే దెయ్యం అరుపు మరొకసారి గట్టిగా వినిపిస్తుంది. ఆ అరుపుకి టీవీ వైపు చూసేసరికి జడలు జడలుగా ఉన్న ఆ భయంకరమైన డెవిల్ మనిషి పొట్ట చీల్చి పేగులు అవతలికి వేసి రక్తాన్ని తాగుతూ ఉంటుంది. అమ్మో, నేను చూడలేను అంటూ కళ్ళు గట్టిగా మూసుకొని, నువ్వు జాబ్ చేయాలి అంతే కదా, సరే నేను పర్మిషన్ ఇస్తున్నాను, ముందు టీవీ ఆఫ్ చేసి ఈ రూమ్ లైట్ మార్చు అని అంటాడు. గౌతమ్ పరిస్థితి చూసి తాన్య వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, అదే మాట మీద ఉంటావా, మళ్ళీ మాట తప్పుతావా అని బెదిరించినట్టుగా అడుగుతుంది. కళ్ళు తెరిచి నీ మీద ఒట్టు, మాట మీద ఉంటాను అంటూ తాన్య తల మీద చేయి పెడతాడు. దానికి తాన్య గుడ్లు ఉరిమి డెవిల్లాగా చూస్తుంది. అలా చూడకు, సరే నీ మీద ఒట్టు కాదులే, నా మీద ఒట్టు, నువ్వు జాబ్ చేయటానికి ఒప్పుకుంటాను అని అంటాడు. మాట తప్పితే రేపు ఇదే టైంకి ఇంకాస్త భయంకరమైన హర్రర్ మూవీ పెడతాను. ఈసారి నన్ను వచ్చి అతుక్కోవటం కాదు, దెబ్బకు పైకి పోతావు అంటుంది కోపంగా. హత్తుక్కోవటం అని వినపడగానే గౌతమ్ ఎక్కడ ఉన్నాడో చూసుకునేసరికి పూర్తిగా డెవిల్ని హగ్ చేసుకుని ఉంటాడు. తాన్య టీవీ ఆఫ్ చేసి, నన్ను కరుసుకుంది చాలే జరుగు అంటూ గౌతమ్ని వెనక్కి నెడుతుంది. అలా నెట్టినందుకు కోపంగా చూస్తూనే, ఈ రూమ్ లైట్ కలర్ కూడా భయంగా ఉంది, త్వరగా లైట్ మార్చు అని అంటాడు. తాన్య లేచి వెళ్ళపోతుంటే, ఆగు, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తున్నావు అంటూ తన చేయి పట్టుకుంటాడు. నువ్వే కదా లైటింగ్ మార్చమని చెప్పింది అని అంటుంది. ఈ లైటింగ్లో నేను ఒక్కడిని ఉండలేను, నేను కూడా నీతో పాటు వస్తాను అంటూ లేస్తాడు. నేనేమన్నా మైళ్ళ దూరం వెళ్తున్నాననుకుంటున్నావా? ఈ పక్కనే కదా లైట్ బోర్డు ఉంది అని అంటుంది. అయినా సరే నిన్ను వదలను అంటూ తాన్య చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు. నీ అంత పిరికొడు ఎవ్వరూ ఉండరు, సరేలే పద అని చెప్పి గౌతమ్ని పట్టుకొని స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి white colour bed light on చేస్తుంది. రూమ్లో లైట్ కలర్ మారేసరికి అమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంటాడు. ఇక వెళ్ళి పడుకో అని చెప్పి తాన్య బెడ్ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. చంపేశావు కదే డెవిల్ దానా అని తిట్టుకుంటూ వెళ్ళి సోఫాలో పడుకుంటాడు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది మరి అంటూ తాన్య బెడ్షీట్ తీసి కప్పుకొని పడుకుంటుంది. దొంగ మొహంది, నా వీక్నెస్తో తెగ ఆడుకుంటుంది అని తిట్టుకొని గౌతమ్ నిద్రపోవటానికి ప్రయత్నిస్తున్నాడు. తాన్య కాసేపట్లో నిద్రపోయినా గౌతమ్కి మాత్రం నిద్ర పట్టడం లేదు. బలవంతంగా నిద్రపోవాలని కళ్ళు మూసుకుంటే మూవీలో కనిపించిన డెవిల్స్ వచ్చి గౌతమ్ పొట్ట చీల్చి రక్తాన్ని తాగినట్టుగా కళ్ళల్లో మెదులుతూ ఉంది. దాంతో దెబ్బకు లేచి కూర్చొని తాన్య వైపు చూస్తాడు. తాన్య హాయిగా నిద్రపోవడం చూసి, ఇది నాకు నిద్ర లేకుండా చేసి ఎలా నిద్రపోతుందో చూడు అని తిట్టుకొని, నేనొక్కడనే పడుకోలేను, పడుకున్నా ఏదో ఒక డెవిల్ వచ్చి నా పొట్ట చీల్చి రక్తాన్ని తాగుతుంది అని అనుకొని తాన్య బెడ్ దగ్గరికి వచ్చి నిదానంగా తన దుప్పట్లోకి దూరి పడుకొని ఇంకా భయంగానే కళ్ళు మూసుకుంటాడు.
నిద్రలోనే ఉన్న తాన్య గౌతమ్ వచ్చి పడుకోవటం అర్థమై కళ్ళు తెరిచి, పాపం మరీ బాగా భయపడిపోయాడు అని అనుకొని కళ్ళు మూసుకుని నిద్రలో చేయి వేసినట్టుగా గౌతమ్ మీద చేయి వేస్తుంది. గౌతమ్ కళ్ళు తెరిచి తన మీద చేయి వేయడం చూసుకొని ఇక పూర్తిగా భయాన్ని వదిలేసి తన చేయి మీద చేయి పెట్టి ఇక ధైర్యంగా కళ్ళు మూసుకుని కాసేపటికి నిద్రపోతాడు. తాన్య నిద్ర కళ్ళతోనే కళ్ళు తెరిచి నిద్రపోతున్న గౌతమ్ని చూసి, నాకింత పిరికి మొగుడు దొరుకుతాడని అసలు అనుకోలేదు అని నవ్వుకొని తను మళ్ళీ నిద్రలోకి జారుకుంటుంది. ఆ రోజు మహర్షి కూడా సుధాకర్ నుంచి ఎలాంటి ఫోన్స్ రాకపోయేసరికి అవంతిని ఛాతీ మీదకు తీసుకుని పడుకోబెట్టుకుని తన చేతిలో చేయి కలిపి ఊసులాడుకుంటూ పడుకుంటాడు. అప్పటికే అవంతి కట్టిన చీర నలిగిపోయి తన పూలు వడబడిపోయి వాళ్ళ ఇద్దరి మధ్య మధురమైన రొమాన్స్ జరిగిపోయిందని అర్థమవుతూ ఉంటుంది. మహర్షితో అలా గడిపే సమయం వచ్చేసరికి అవంతి కూడా నవ్వుతూ మహర్షి చెప్పే కబుర్లు వింటూ ఉంటుంది. కాసేపటికి అలా కబుర్లు వింటూనే మహర్షి ఛాతి మీద పడుకుని నిద్రపోతూ ఉంటుంది. ఆదమర్చి నిద్రపోతున్న తన ప్రాణసఖిని కాస్త లేపి పక్కన ఉన్న పిల్లో మీద పడుకోబెట్టి తన నుదుటిన ముద్దు పెట్టుకుని బెడ్షీట్ కప్పుతాడు. తిరిగి మహర్షి రెండు చేతుల్ని తల కింద పెట్టి పడుకుంటాడు. మహర్షికి నిద్ర పట్టక కళ్ళల్లో తల్లి రూపం, తను పడిన బాధలు కళ్ళ ముందు కదులుతూ గుర్తొస్తూ ఉంటాయి. ఇక రాజశేఖర్ గారు కూడా బెనర్జీ మాటలతో జీవన ఆలోచనలతోనే పడుకుంటాడు. ఇలా టైం ఒక్కటవుతుండగా రాజశేఖర్ కలలో మొదటిసారి జీవనాన్ని చూడటం మెదులుతూ తర్వాత జీవన ఇప్పుడు బతికి ఉంటే తను ఎలా ఉంటుందో కలలో కనిపిస్తుంటుంది. ఆ కలలో డిస్టర్బ్గా కంగారు పడుతూ జీవన అంటూ టక్కున లేచి కూర్చుంటాడు. ఆ అరుపుకి పక్కన పడుకున్న సుచరిత ఉలిక్కి పడి లేస్తుంది. అదే సమయంలో అదే కల ఇక్కడ మహర్షికి కూడా వస్తూ అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ లేస్తాడు. పక్కన పడుకున్న అవంతి కూడా లేచి కూర్చుంటుంది. ఇక్కడ రాజశేఖర్ గారు అలా కంగారు పడుతూ అరుస్తూ లేచేసరికి పక్కనే ఉన్న సుచరిత లేచి కూర్చొని ముందు ఈ నీళ్లు తాగండి అంటూ భర్తకు గ్లాస్ అందిస్తుంది. రాజశేఖర్ కంగారు పడుతూనే ఆ నీళ్ళు అందుకొని తాగుతాడు. ఇక్కడ అవంతి కూడా మహర్షికి నీళ్ళు అందించి తిరిగి ఇస్తున్న వాటర్ బాటిల్ అందుకొని, ఏమైంది మహర్షి గారు, మీ అమ్మగారు కలలోకి వచ్చారా అని అడుగుతుంది.
అవునవంతి, అమ్మ రూపం నా కలల్లో మెదిలింది. నేను ఒకప్పుడు చూసిన అమ్మ రూపం కాదు. అమ్మ ఇప్పుడు ఉండి ఉంటే ఎలా ఉంటుందో అలా అమ్మ నాకు ఇప్పుడు కలలో కనిపించింది అని అంటాడు. రాజశేఖర్ కూడా కలలో కనిపించిన జీవన రూపాన్ని గుర్తు తెచ్చుకొని, జీవన చనిపోయింది కదా, మరేంటి జీవన బతికి ఉన్నట్టుగా నాకు అలా కనిపించింది అని మనసులో అనుకుంటాడు. ఏంటండి జీవనాన్ని అలా అరిచారు, తన గురించి ఏమైనా కలగన్నారా అని అడుగుతుంది సుచరిత. ప్రాణంగా ప్రేమిస్తున్న భార్య ముందు జీవన గురించి మాట్లాడితే తన మనసు బాధ పెట్టినట్టు అవుతుందని, ఏదో పీడకల వచ్చిందిలే సుచరిత, నువ్వు పడుకో అని అంటాడు. ఈ మధ్య మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నట్టుగా ఉంది, పాత సంఘటనలన్నీ పూర్తిగా మర్చిపోండి అంటుంది సుచరిత ఇంకా జీవన గురించి తలుచుకుంటున్నాడనే ఉద్దేశంతో. ఎంత మర్చిపోదామన్నా ఆ జీవనని మర్చిపోలేకపోతున్నాను అని మనసులో తన మీద కోపంతో అనుకుంటాడు. నిద్ర లేకపోతే ఆరోగ్యం పాడవుతుందండి, ఇక పడుకోండి అంటుంది సుచరిత. సరే అని పడుకొని సుచరిత నిద్ర డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతో కళ్ళు మూసుకుంటాడు. ఇక్కడ మహర్షి కూడా అవంతిని పడుకోబెట్టి కళ్ళు మూసుకుంటాడు. కాసేపటికి ఇక్కడ సుచరిత, అక్కడ అవంతి నిద్రపోతారు. కానీ ఇక్కడ రాజశేఖర్, అక్కడ మహర్షి మాత్రం నిద్ర మానుకొని బాల్కనీలోకి వచ్చి అటూ ఇటూ తిరుగుతూ జీవన ఆలోచనలతో ఉండిపోతారు. ఇద్దరికి కూడా జీవన అలా కనిపించడం విస్మయంగా ఉంటుంది. తెల్లవారుజామున టైం ఐదవుతుండగా తాన్య నిద్ర మేలుకుంటూ కళ్ళు తెరిచేసరికి తన ఒంటి మీద ఏదో బరువు ఉన్నట్టుగా అనిపిస్తూ కళ్ళని కిందికి వాలుస్తుంది. రాత్రి కాస్త దూరంగా పడుకున్న గౌతమ్ నిద్రలో తాన్య నడుం చుట్టూ చేవేసి తన కాలు మీద కాలు వేసి తనని సగం ఆక్రమించుకొని తన ఎద మీద తలపెట్టి పడుకొని కనిపిస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ తర్వాత డెవిల్ చేతిలో గౌతమ్ పరిస్థితి ఏంటి? చెప్పినట్టుగా తాన్య జాబ్ చేయటానికి ఒప్పుకుంటాడా? జీవన అలా కలలో రావటానికి ఏదైనా కారణం ఉందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.